ఏమ్మా అలా ఉన్నావు? ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, అలానే ఉన్నావు డల్లుగా. ఇంట్లో ఒకటి జరిగింది అక్క, అప్పటి నుంచి నా మనసు ఏం బాగలేదక్క. ఏం జరిగిందమ్మా? ఎప్పుడు జరిగింది చెప్పు, అసలు ఏం జరిగిందో? నిన్న జరిగింది అక్క ఇంట్లో. నేను పాటలు బాగా పాడతానని మీకు తెలుసు కదక్క. ఆ తెలుసమ్మా, నాకు చాలాసార్లు విన్నాను కదమ్మా. నిన్న రాత్రి ఇంట్లో నేను మా వారు భోంచేశామక్క. సరే, తర్వాత ఏం జరిగింది? భోంచేశాక మా వారిని నేను పాటలు బాగా పాడతాను కదా, పాడమంటారా అని అడిగానక్క. మరేమన్నారమ్మా మీ వారు? పాడమన్నారక్క. సంతోషమే కదమ్మా, దాంట్లో బాధపడేదేముంది. మిగతాది ఏం జరిగిందో చెప్తాను వినక్క. ఏం జరిగిందమ్మా చెప్పు. మా వారిని నేను ఏమడిగానంటే, నేను పాట పాడతాను, మీరు తాళం వేస్తారా అని అడిగానక్క. దానికి మీ వారేమన్నారమ్మా? సరే నువ్వు పాట పాడు, నేను తాళం వేస్తాను అన్నారక్క. మరి నెక్స్ట్ ఏమైందమ్మా? నేను సంతోషంగా పాట మొదలుపెట్టి పాడుతూ ఉన్నానక్క. పాట పాడుతుంటే ఏం జరిగింది? మరి తాళం వేశారా మీ వారు? వేశారక్క. మరి దాంట్లో బాధపడేది ఏముందమ్మా? అక్క జరిగింది చెప్తే మీరు కూడా నవ్వుతారు, కోపం వస్తుంది అక్క మా వారి మీద నీకు. ఏం జరిగిందమ్మా? తాళం వెయ్యడం అంటే నా పాటకు ఆయన తాళం వెయ్యలేదక్క. మరేం చేశారమ్మా? నేను ఇంట్లో పాట పాడుతుంటే బయటికి వెళ్ళి ఇంటికి బయట తాళం వేసుకొని వెళ్ళిపోయారక్క. ఇదేందమ్మా ఇట్లా చేయడం ఏంది? నేను నా పాటకు తాళం వేయమంటే ఆయన ఇంటికి తాళం వేయమన్నారని తాళం వేసుకొని వెళ్ళిపోయారక్క. మరి ఎప్పుడొచ్చి తాళం తీశారమ్మా? పొద్దునొచ్చి తాళం తీశారక్క. మరి నువ్వేమన్నావమ్మా? ఏంటండి ఇలా చేశారు అని అడిగాను. అడిగితే ఏమన్నారమ్మా మీ వారు? నువ్వు చెప్పిందే చేశాను కదా అన్నారక్క మా వారు. అది కాదక్క, నేను పాట పాడితే నా పాటకు తాళం వెయ్యమంటే ఇంటికి తాళం వేసుకొని పోతే నేను ఎంత ఫీల్ అయ్యి ఉంటానక్క. అంత మాత్రం కూడా నన్ను అర్థం చేసుకోకుంటే ఎలా అక్క మా వారు? మరి నేను బాధపడ్డం తప్పంటావా అక్క? ఎవరైనా నీ స్థలంలో ఉంటే ఇలాగే ఫీల్ అవుతారమ్మా. ఈమె చెప్తా ఉంటే నాకే నవ్వాగడం లేదు. ఏదో ఈమెతో నా బాధ షేర్ చేసుకున్నాక కొద్దిగా బాగా అనిపిస్తుంది నా మనసుకి.